నమస్తే అండి. ప్రజెంట్ మనం కేదార్నాథ్లో ఉన్నాము. ఎట్టకేలకు పొద్దునే బయలుదేరి గుర్రపు స్వారీ చేసి వచ్చేసాము. ఒక్కసారి చూడండి, కైలాసం, కైలాసగిరి ఎంత అందంగా కనబడుతుందో. నిజంగా ఆ పరమశివుడు ఆ కైలాసగిరిలో కూర్చున్నాడేమో అనంత అందంగా ఉంది. దీనికి ఎదురుగా ఇంత దగ్గరలోనే మేము ఎదురుగా టెంట్ తీసుకున్నాం. లోపల మా టెంట్ రూమ్లో కూర్చుని ఆ సన్నివేశాన్ని చూస్తూ ఉంటే ఆనందంతో పరవశిస్తున్నాం. మీరు కూడా చూసి అనుభవించండి, తరించండి. అలాగే నేచర్ని కూడా చూడండి. దేవుడి యొక్క గోపురం కూడా మీకు కనబడుతుంది అక్కడ. చాలా అద్భుతమైన సన్నివేశం. ఓం నమ శివాయ.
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 నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. కైలాసవాస, కైలాసవాస, కైలాసవాస నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. సై నెక్స్ట్ ఏమి గుర్తు చేయండి, గుర్తు చేయండి. చిన్న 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 నెక్స్ట్ గుర్తు చేయవా?
జటాధరాయ.
జటాధరాయ, జటాధరాయ, జటాధరాయ నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. శూలాయుధాయ, శూలాయుధాయ, శూలాయుధాయ నమ శివాయ. ఓం నమ శివాయ.